Hi friends, hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. రాధేశ్యామ్ love war start seven episode. ఈరోజు ఆఖరి ఎగ్జామ్ నాన్న, మధ్యాహ్నం ఎగ్జామ్ అయ్యాక కాల్ చేస్తాను, మనం షాపింగ్కి వెళ్దాం, మీరు ఫ్రీగా ఉంటారా అంది రాధిక బ్యాగ్ సర్దుకుంటూ. సరే తల్లి, వస్తా, కాల్ చెయ్యి అని ఆయన ఆఫీస్కి, రాధిక కాలేజ్కి వెళ్ళిపోయారు. కేఆర్సీఈఓ రోహిత్ ఆఫర్ కాదంటావా అని కోపంతో బుసలు కొడుతూ ఫోన్ తీసుకుని నారాయణ పనిచేసే ఆఫీస్ మేనేజర్కి కాల్ చేసి ఏం చేయాలో చెప్పాడు. సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను అన్నాడు మేనేజర్. ఓకే, కాల్ కట్ కన్నింగ్ నవ్వు నవ్వాడు.
రోహిత్.
ప్యూన్ని పిలిచి నారాయణ పిలువు అన్నాడు మేనేజర్. నారాయణ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మిమ్మల్ని మేనేజర్ గారు పిలుస్తున్నాడు చెప్పాడు ప్యూన్. హా వెళ్తా అంటూ సీట్ నుంచి లేచి వెళ్ళాడు. డోర్ నాక్ చేయగా కమిన్ అన్నాడు. డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి, సార్ పిలిచారట అన్నాడు ఆయన. హా నారాయణ గారు, ఈ బాక్సులో క్యాష్ ఉంది, బ్యాంకులో కట్టిరండి అని ఇచ్చాడు. ఓకే సార్ అని తీసుకుని అమౌంట్ ఎంత సార్ అని అడిగాడు. పాతిక లక్షలు, చాలా జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు మేనేజర్. ఓకే సార్ అని వెళ్ళిపోయారు నారాయణ. రాధికకు ఫోన్ చేసి బ్యాంకుకు వెళ్ళిపోతున్నా, లేట్ అవుతుందేమో తల్లి, షాపింగు రేపు వెళ్దామే అన్నారు. సరే నాన్న జాగ్రత్త అంది. ఫ్రెండ్స్ అందరూ సరదాగా గడుపుదామే, ఒక్కరోజేగా, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అన్నారు. రాధిక అయిష్టంగానే ఒప్పుకుంది. ముందు ఐస్ క్రీం పార్లర్కి వెళ్లారు. ఆర్డర్ చేసి కూర్చుని జోక్స్ వేసుకుని నవ్వుకుంటూ తిన్నారు. ఇప్పుడు ఎక్కడికే అంది గీత. షాపింగ్ అన్నారు అందరూ. నేను రానే, నాన్నతో వెళ్తాను అంది రాధిక. అయితే వద్దు, అలా తిరిగి వెళ్ళిపోదాం ఇంటికి అన్నారంతా. కాసేపటికే ఫోన్ వచ్చింది. రాధిక లిఫ్ట్ చేసి నాన్న రానా అంది. హలో అన్నాడు ఎవరో అన్నోన్ పర్సన్. తన తండ్రి కాకుండా ఎవరో ఫోన్ చేయటంతో హలో ఎవరు మీరు, మా డాడీ ఫోన్ మీ దగ్గర ఉందేంటి అని టెన్షన్గా అడిగింది. మీ నాన్నగారు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయారు, నేను చూసి కాల్ చేస్తున్నా అన్నాడతను. ఏంటి పడిపోయారా అని కంగారు పడుతూ ఇప్పుడెక్కడున్నారు, ప్లీజ్ నేను వచ్చే వరకు తోడుగా ఉండరా అని ఏడుస్తుంది. తను ఏడవటం చూసి ఫ్రెండ్స్ కంగారుగా, ఏ రాధి what happened, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు వాళ్ళంతా. నాన్న పడిపోయారంట, నేను వెళ్తా అని లేచింది. మేము వస్తాము అన్నారు. గీత నేను చూసుకుంటా, it's okay అని రాధికను తీసుకుని వెళ్ళింది. సెక్యూరిటీ రాధిక ఏడవటం చూసి రవికి కాల్ చేశారు, రాధికని ఫాలో చేస్తూనే. రవి కాల్ లిఫ్ట్ చేసి ఎనీథింగ్ ప్రాబ్లం అని అడిగాడు. సార్ రాధికా మేడం ఏడుస్తూ వెళ్తున్నారు అని చెప్పాడు గార్డ్. What, ఏం జరిగింది అన్నాడు రవి. ఏమో తెలియదు సార్, ఏదో కాల్ వచ్చింది, మాట్లాడి ఏడుస్తూ వెళ్తున్నారు. సరే జాగ్రత్త, ఏం జరిగిందో తెలుసుకొని కాల్ చేయి అని పెట్టేశాడు. నారాయణ ఉన్న చోటుకి వెళ్లారు. అంతలో అంబులెన్స్ వచ్చింది. ఆయన్ని ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నారాయణ గారిని ఐసీయూలోకి తీసుకెళ్లారు ఫాస్ట్గా. రాధిక ఏడుస్తూనే ఉంది. ఫోన్ చేసిన అతను కూడా ఎంటే ఉన్నాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, thank you అంది. అయ్యో పర్వాలేదు, సాటి మనిషిగా ఏదో నాకు తోచింది చేశాను, కంగారు పడకండి, ఏమీ కాదు అన్నాడతను.
గీత రాధి ఆంటీకి కాల్ చేసి చెప్పనా అంది. హా చెయ్యి, నెమ్మదిగా చెప్పు, టెన్షన్ పడుతుంది అమ్మ అంది. గీత ఈలోగా ఫోన్ చేసింది. సుజాతకు కాల్ లిఫ్ట్ చేసి హలో రాధి అని పిలిచింది. ఆంటీ నేను గీతని అంది. ఆ మా బంగారం ఏమైంది, నువ్వు ఫోన్ చేశావేంటి అని గాబరా పడింది సుజాత కూడా. ఆంటీ కూల్, మీరు కంగారు పడకుండా వినండి, అంకుల్ కళ్ళు తిరిగి పడిపోయారు, హాస్పిటల్కి తీసుకొచ్చాము, మీరు రండి అంది. పడిపోయారా, ఎప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది అంది టెన్షన్ పడుతూ. మీరు టెన్షన్ పడకండి, బావున్నారు, హాస్పిటల్ అని అడ్రస్ చెప్పింది. సెక్యూరిటీ రవికి కాల్ చేసి రాధిక తండ్రి గురించి చెప్పారు. హాస్పిటల్లో జాయిన్ చేసినట్టు కూడా చెప్పాడు. అవునా, సరే చూస్తుండండి, అవసరమైతే కాల్ చేయండి కట్ చేసి మ్యాటర్ కృష్ణకి చెప్పాడు రవి. ఏదైనా అవసరం ఉంటే కనుక్కో అన్నాడు కృష్ణ. చెప్పాను, వాళ్ళకి వర్క్లో ఉన్నారు. డాక్టర్ బయటకు వచ్చి పేషెంటు మీకేమవుతారు అని అడిగాడు. మా నాన్నండి అంది రాధిక. ఆయనకు హార్ట్అటాక్ వచ్చింది, ప్రస్తుతం సీరియస్ కాదు, కానీ ఆయనకు ఒత్తిడికి గురి చేసేవి ఏమీ చెప్పకుండా ఉంటేనే మంచిది అన్నాడు డాక్టర్. ఓకే డాక్టర్, చాలా thanks అంది రాధిక. సుజాత ఏడుస్తూ వచ్చింది. గీత ఆవిడ్ని పొదువు పట్టుకుని ఆంటీ సీరియస్ ఏమీ లేదు, బావున్నారు అంకులు, ఏడవకండి అని తీసుకొచ్చింది దగ్గరకు. రాధి నాన్నకేం కాలేదుగా అంది సుజాత ఏడుస్తూనే. మా టెన్షన్ పడకు, ఇప్పుడే చెప్పారు డాక్టర్, జాగ్రత్తగా ఉంటే చాలంట అంది. కృష్ణయ్య అంతా నీదే భారం అనుకుని చూడొచ్చా అంది. రూముకి తీసుకొచ్చా, వెళదాం ఆంటీ, వాటర్ తాగండి ముందు అని గీత తెచ్చి ఇచ్చింది. ఆవిడ తాగి రాధిక్కిచ్చింది. పక్కనే ఉన్న అతనిని చూసి ఎవరితను అని అడిగింది సుజాత. నాన్న పడిపోయారని ఫోన్ చేస్తే హాస్పిటల్కి తీసుకురావడానికి హెల్ప్ చేశారమ్మా అంది. అవునా, చాలా thanks బాబు అంది ఆవిడ. ఇక మీరు వెళ్ళండి, మీ పని మానుకొని మాకు తోడుగా ఉన్నారు అంది రాధి. పర్వాలేదు, మీరు పదే పదే thanks చెప్పకండి, పొగిడితే లావైపోతా అన్నాడు నవ్వుతూ. మీ నాన్నగారికి స్పృహ వచ్చాక చూసి వెళ్తాను అంది. అలాగే అంది రాధిక. నారాయణ గారిని రూమ్కి షిఫ్ట్ చేశారు. ఆయనకు స్పృహ వచ్చింది అని డాక్టర్ పిలిచి చెప్పింది నర్స్. చెక్ చేసి అంతా ఓకే అని చెప్పారు, మీరు వెళ్ళి చూడండి అన్నాడు డాక్టర్. Thank you doctor అని వెళ్ళారు. నాన్న అంది కళ్ళనీళ్లతో రాధిక. తల్లి ఏడవకు, నేను బాగానే ఉన్నా అని నీరసంగా చెప్పాడు. ఎలా ఉంది అని కళ్ళనీళ్లతో అంది సుజాత. మన గ్రహచారం తప్పించుకోలేము అని నిర్లిప్తంగా అన్నారు. మీరు బాధపడకండి నాన్న, మార్నింగ్ బాగానే ఉన్నారు కదా, ఫోన్ చేసినప్పుడు కూడా బాగానే మాట్లాడారు, ఏమైంది నాన్న, కళ్ళు తిరిగాయా అని అడిగింది రాధిక. కాదురా, అసలు ఏం జరిగిందంటే నేను బ్యాంకు డబ్బు కట్టడానికి వెళుతున్నా, ఎవరో రాంగ్ రూట్లో వచ్చి డాష్ ఇచ్చాడు. ఇంకో బండి ఇద్దరు వచ్చి నా దగ్గర ఉన్న బ్యాగ్ లాక్కున్నారు. నేను ఇవ్వకుండా పెనుగులాడాను. ఒకడు నా గుండెల మీద తన్నాడు. నేను వెనుకకు పడిపోయాను. అదే జరిగింది అన్నారు. సేవ్ చేసిన అతను, సార్ క్యాష్ ఎంత ఉంది బ్యాగ్లో అని అడిగాడు. పాతిక లక్షల బాబు, ఆఫీసు డబ్బది అన్నారు నారాయణ గారు. అయ్యో, మరి ఆఫీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, లేకపోతే కేసు అవుతుంది మీ మీద అని బాంబు పేల్చాడు.
అంత డబ్బు ఇప్పుడు మనం కట్టాలా అంది సుజాత. అవును, మీదే బాధ్యత అవుతుంది అని చెప్పాడు అతను. గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి అందరికీ. చిన్న చితక అమౌంట్ ఏంటి, పాతిక లక్షలు ఎలా కట్టాలి అంది సుజాత. అమ్మా నువ్వు కంగారు పడకు, ముందు ఆఫీస్కి ఫోన్ చేసి చెబుతాను అని ఆఫీస్కి ఫోన్ చేసింది రాధిక. ఆ ఫోన్ కోసమే గోతికాడ నక్కలా చూస్తున్నాడు. మేనేజర్ ఎత్తి హలో అన్నాడు. సార్, నేను నారాయణ గారి అమ్మాయి రాధికని మాట్లాడుతున్నాను అంది. చెప్పమ్మా అన్నాడు. సార్, మా నాన్న అని జరిగిందంతా మొత్తం చెప్పింది. అయ్యో అవునా, ఏ హాస్పిటల్ అని అడిగి నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి కాల్ కట్ చేసి తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు సంతోషపడి హాస్పిటల్కి బయలుదేరాడు. మేనేజర్ గారు వస్తున్నారంటమ్మా, మాట్లాడదాం, టెన్షన్ పడకు అంది రాధిక. హాస్పిటల్ దగ్గర వాలిపోయాడు క్షణంలో. వేరే అతనితో కలిసి వచ్చాడు మేనేజర్. నారాయణ్ణి పరామర్శించి ఎలా జరిగింది తెలుసుకొని చాలా సింపతి చూపించాడు నక్క వినయంతో. అందరూ బయటకు వచ్చారు రూమ్ నుండి. సార్, మరి మీ మనీ ఎలా అని అడిగింది రాధి. మీరే కట్టాలమ్మా, ఎలా అంటే ఎలా అంటూ బాంబు పేల్చాడు. సార్, అంత మనీ అంటే మా వల్ల ఎలా అవుతుంది అంది టెన్షన్ పడుతూ రాధిక. మరి రూల్ అది, గవర్నమెంట్ సొమ్ము మంది కాదు కదా, తప్పదు కట్టాల్సిందే. మీ నాన్నైనా ఎవరైనా నేనైనా కూడా, లేకపోతే కేసు ఫైల్ చేస్తారు విచారంగా మొహం పెట్టి అన్నాడు మేనేజర్. అయ్యో, అంత సొమ్ము ఎలా తేవాలి, ఎవరు హెల్ప్ చేస్తారు అంది సుజాత. మేనేజర్తో వచ్చిన ఇంకో పర్సన్, నేను చేస్తాను హెల్ప్, మీకు అభ్యంతరం లేకపోతే మా సార్ని అడిగి అన్నాడు. మీరంత మనీ ఇస్తారా ఆశ్చర్యంగా అంది రాధిక. నేను కాదు, మా సారు ఇస్తారు అన్నాడు. మీ సార్ ఎవరు అని అడిగింది రాధిక అనుమానంగా. మా సార్ కేఆర్ కంపెనీ సీఈఓ, మీరు ఆఫర్ రిజెక్ట్ చేశారుగా, ఇప్పుడు ఓకే చేస్తే అంటూ సూటిగా పాయింట్లోకి వచ్చాడు. ఏంటి, ఆ కంపెనీ ఆఫర్ రిజెక్ట్ చేసింది రాధిక అని ఆశ్చర్యం నటించాడు మేనేజర్. అవును, నే చెప్పానే, ఈ అమ్మాయే రాధిక. అంత మంచి కంపెనీలో ఆఫర్ వద్దనుకున్నావా, సో సాడ్ అంటూ నటనలో జీవించేస్తూ ఎందుకు రాధిక వదిలేశావు అని అడిగాడు. అది సార్, నా పర్సనల్ ప్రాబ్లం వల్ల అంతే అంది రాధిక. మరి ఇప్పుడు అంత మనీ తేవటం నీ వల్ల అవుతుందా ఓరగా చూస్తూ, నేను అదే కంపెనీలో పనిచేస్తున్నా, తోడుగా ఉన్న గిరి మా బాస్ చాలా మంచివారు, మీరింకేం ఆలోచించకుండా ఒప్పుకోండి అని తొందర పెట్టాడు. నిజమే రాధి, ఇప్పటికిప్పుడు అంత అమౌంట్ అంటే ఎవ్వరు ఎవ్వరు, ఆలోచించకు అంటూ ఇంకా తొందర చేశాడు మేనేజరు. బాధ కష్టంలో ఉన్నప్పుడు మనం ఎంత తెలివైన వారమైనా అప్పటి ఆలోచనలో జ్ఞానం కోల్పోతాం. మన ఎదుట ఉన్న కష్టమే కనిపిస్తుంది కానీ మన బుర్ర పనిచేయదు. రాధిక స్థితి కూడా అలాగే ఉంది. అప్పుడు తల్లివైపు చూసింది. ఆవిడ కళ్ళనీళ్లతో దీనంగా చూస్తోంది రాధిక వైపు. అమ్మా ఏం చేయను అంది. నీ ఇష్టం తల్లి అంది. సరే సార్, నేను ఒప్పుకుంటున్నా ఆ ఆఫర్ని అంది రాధిక. ఒక్క నిమిషం మేడం, మా సార్కి కాల్ చేసి చెప్తాను అని లోపలే ఆనందపడుతూ కాల్ చేశాడు. సార్, రాధికా మేడం మన కంపెనీలో జాయిన్ అవుతారంట, మీకు ఓకేనా సార్ అన్నాడు.
అవును, ఆవిడ మన ఆఫర్ రిజెక్ట్ చేసిందిగా, ఇప్పుడు ఎందుకు ఓకే చెప్పింది అన్నాడు రోహిత్ ఏమీ ఎరగనట్టు. అదే సార్, జరిగిందంతా చెప్పి ఇప్పుడు మీరే హెల్ప్ చేయాలి చాలా రిక్వెస్టింగ్గా చెప్పాడు. నువ్వు ఇంత చెప్తున్నావు కాబట్టి ఓకే, ఆఫీస్కి వచ్చి పేపర్స్ అమౌంట్ తీసుకువెళ్ళు అని ఫోన్ కట్ చేశాడు రోహిత్. విన్నారుగా మేడం, మీ గురించి సర్ని రిక్వెస్ట్ చేశా, ఇప్పుడే మనీ పేపర్స్ తెస్తాను రాగిరి అని వెళ్ళాడు. అతను నా ఫ్రెండ్, నాతో రాబట్టి నీ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయింది. మంచివాళ్లకు ఆ దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. God is great, over action చేస్తూ అన్నాడు మేనేజర్. అలా అన్నాడో లేదో దేవయాని నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ స్క్రీన్ మీద ఆవిడ పేరు చూసి గీతకు ఇచ్చి మాట్లాడమంది రాధిక. హా అని కొంచెం దూరంగా వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది గీత. రాధిక ఎలా ఉన్నారు అంది దేవయాని. ఆంటీ నేను రాధికను కాదు గీతను అంది. నువ్వా గీత, ఎలా ఉన్నావమ్మా అని అడిగింది దేవయాని. నేను బావున్నా ఆంటీ. రాధిక లేదా అంది దేవయాని. ఉంది, హాస్పిటల్లో ఉన్నాము అంది గీత. హాస్పిటల్లోనా, ఏమైంది, తను బావుందా కంగారుగా అడిగింది దేవయాని. తను బానే ఉంది, వాళ్ళ నాన్నకు అని జరిగిందంతా చెప్పింది గీత. అంటే ఇప్పుడు రాధిక ఆ కంపెనీకి వెళ్తుందా అంది దేవయాని. మరి తప్పదు కదా ఆంటీ, ఉంటాను, రాధికను ఫోన్ చేయమంటా అని ఫోన్ పెట్టేసింది. దేవయాని కంగారుగా రవికి కాల్ చేసింది. మీటింగులో ఉన్నారు, ఫోను సైలెంట్లో పెట్టాడు, లిఫ్ట్ చేయలేదు. కృష్ణకు చేసింది, అక్కడ కూడా సేమ్ అంతే. అయ్యో ఇద్దరూ ఫోన్ తీయటం లేదే, చేతులు నలుపుకుంటూ రిసెప్షన్కి కాల్ చేసింది దేవయాని. హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీ నచ్చినట్లయితే గనక ఒక లైక్ చేసి కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.